May I see your passport, please?
రే అప్పిగా, ఏమిట్రా అంటాడు వీడు?
అదే బామ్మ, నీ బొమ్మ టీచర్ పుస్తకం ఉందిగా, తీసి వాళ్ళ మహాన్ తగలే చూసిస్తారు.
ఓరి, నేనే ఇక్కడుండగా నా బొమ్మ ఎందుకురా, నన్నే చూడొచ్చుగా.
బామ్మ, ఈ అమెరికా పద్ధతులు నీకు తెలియవు, ముందు ఇవ్వు, తీసు
పట్టుకో.
తీసుకో. This is our బామ్మాస్ passport.
Madam, what is it you have in the bag?
దీని మీద పడ్డాయి నీ దిష్టికోళ్ళు.
Ma'am, I have to look inside the bag to see what you have in there, okay?
చస్తే చూపించను.
చూస్తే ఏం పోయింది బామ్మ, వాడికి నోరు ఊరుతుంది. Sir, that is avakaya pickle. There's no thrill in seeing. You have to eat, then only you'll get real thrill.
Sir, I have to look inside the bag to see what kind of things are in there.
రేయ్, ఇది విప్పి చూపించాలంటే వాడి తల్లో జేజమ్మ దగ్గర రావాలి.
What did she say?
She wants to see your Jejamma. You know Jejamma? Jejamma, Jejamma, Jejamma.
రేయ్
What's this, Jejamma?
ఏమిట్రా నువ్వు కూడా వాళ్ళతో కుమ్మకాయ కూస్తున్నావు?
బామ్మ, నువ్వు అమెరికాని అపార్థం చేసుకోవద్దు. మన అమెరికా ఆఫీసర్లు ఖచ్చితంగా ఉంటారు. ఇలాంటివి చూడటానికే వీళ్ళకి బోల్డ్ జీతాలు ఇచ్చి పెట్టారు. ఇప్పుడు నువ్వు చూపించకపోతే వాళ్ళు ఉద్యోగాలు పోతాయి, బాధపడతారు. అందుకే చూపించమని బతిమాలుతున్నారు. తర్వాత నెక్స్ట్
అలా రమ్మని దారికి వేదవాళ్ళని చూసుకో. అయ్యో అయ్యో, నీ చేపల్లా మడిగట్టుకుని మనవరాల కోసం పెట్టుకున్న ఊరగాయలని ముట్టేసుకున్నాడు, పింజారి చచ్చాడు. అయ్యో అయ్యో, వీడి చేతు పడిపోను, ఇంకెందుకు పడుకోసం మహిళలు పోయింది.
Okay, give her the passport. You may go.
ఇవ్వదా?
వస్తా, నువ్వు పద, నువ్వు పద చెబుతారు.
అలాగే.
What about the bag?
రే అప్పిగా, త్వరగా తగలడు.
Here is my passport. Hey, do you know the height of Statue of Liberty?
No, I don't know.
I know, but I don't tell, I don't tell.
రే అప్పిగా, ఏమిట్రా పిల్లలతో పిచ్చుకో కూస్తున్నావు? త్వరగా ఇంటికి వెళ్దాం, తగులడు రారా.
బామ్మ, బామ్మ,
ఊరే అప్పిగా, మన రాధమ్మరా, రాధమ్మ వచ్చింది.
బామ్మ, ఎంతసేపు వచ్చి?
అమ్మా రాధమ్మ తల్లి, అమ్మా నా తల్లి, ఎందుకు అడుగుతావులే అమ్మా పొద్దున్నుంచి మా పాటలు. అవును, నెలలు నిండిన తర్వాత ఒంటరిగా పంపించాడు అబ్బాయి అడిగి, ఇంకా ఆసుపత్రి నుంచి రాలేదా?
అదంతా తర్వాత చెప్తాను కానీ ముందింటికి పదండి.
అమ్మా చూడు, ఇదిగో నీకు ఇష్టమని బెల్లపొరగా తీసుకొచ్చానమ్మా, పచ్చిమిరపకాయలు కారం కూడా తీసుకొచ్చాను. నువ్వు
ఆ పరిస్థితుల్లో నా బ్రతుకు నేను బ్రతకటం మొదలుపెట్టాను బామ్మ. ఈ విషయం అంతా మీకు తెలిస్తే బాధపడతారని జరిగిందేమీ మీకు ఉత్తరం రాయలేకపోయాను.
ఎంత అన్యాయం చేశాడే అమ్మా రాజుగారు నీకు. సుప్పనాతి వేధ, ముందు వెనక ఆలోచించకుండా కట్టుకున్న చొక్కావో లాగో వదిలేసినట్టు పెళ్ళాన్ని వదిలేసాడువేనా?
బామ్మ, ఈ అమెరికాలో ఇలాంటివి చాలా మామూలు. రైల్లో కలిసిన ఇద్దరు ప్రయాణికులు ఎవరు స్టేషన్ రాగానే వాళ్ళు ఎలా దిగిపోతారో అలాగే భార్యాభర్తలు ఇద్దరిలో ఎవరికి నచ్చకపోతే వాళ్ళు విడిపోతారు. అంతెందుకు, రాత్రి కలిసి పడుకున్న మూడు పెళ్ళాలు ఇద్దరు పొద్దున్నే లేచి శాశ్వతంగా విడిపోయి మొహాలు కడిగేసుకుని ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. దాన్నే డైవోర్స్ అంటారు.
కాదు రే, ఈ దేశం వాళ్ళకి మొగుడు పెళ్ళాం తల్లి చెల్లి అన్న అక్క బంధాలు లేకపోతే పోవచ్చు కాక.
అంత మాత్రాన మన వాళ్ళు కూడా ఈ దేశం వచ్చాను వెధవేషాలు ఇస్తేలా?
అవుననుకో, నీ మన అమెరికాలో.
పోరా బోడి అమెరికా. ఒక్క అమెరికాలోనే కాదు, ఆఫ్రికాలోనే సరే ఆడదే పిల్లల్ని కనాలి, రక్తం ఎర్రగానే ఉండాలి, గాలే ఊపిరిగా పేల్చాలి, అందరికీ రెండు కళ్ళు రెండు కాళ్ళు రెండు చేతులు ఒకే గుండెకాయ ఉండాలి. అంతేగాని పెద్ద విలువ దిగొచ్చాడు మాట్లాడక. కడితే కట్టారు బోడి 60 అంతస్తుల మేడలు. అంత మాత్రమే గొప్ప వాళ్ళు అయిపోయి అనుకుని పెళ్ళాము లేడేనా? ఇదిగో అమ్మ రాధా, నువ్వేమీ దిగులు పడక. ఆ రాజుగాడు ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుని తీసుకొచ్చి నీ కాళ్ళ ముందు పడేస్తాను.
బామ్మ, వెతటానికి వెంటనే బయలుదేరదాం. నాకు ఇక్కడ వీధులన్నీ కంటోపాటమే. Lake Shore Drive, Boulevard Fountain, Devon Avenue, downtown.
ఆపరా నీ అమెరికా కూడా. వచ్చినప్పుడు చూస్తున్నాను ఊరికే సింహాలెక్కిపోతున్నాడు సింహాలు. అమ్మా రాధమ్మా, ఆ రాజుగాడు ఇంత క్రితం పనిచేసిన ఆసుపత్రి ఎక్కడుందో చెప్పు నాకు. వాణ్ణి చెవుపుచ్చుకుని ఈడ్చుకొస్తాను ఇక్కడికి.
చూడు బామ్మ, నువ్వు చెప్పినట్టు ఆలు మొగలు కలిసే ఉండాలి. కానీ ఆ కలిసి ఉండటం బామ్మని చెప్పారనే భయంతోనూ తాతలు చెప్పారనే తప్పనిసరితోనూ కాకూడదు. అలా ఉంటే బలవంతాన్ని తెచ్చిపెట్టుకున్న బంధమే అవుతుంది తప్ప కావాలని ఆనందంగా కోరుకున్న అనుబంధం కాదు.
అంటే ఏమిటో మన అనేది?
ఆయన తనంతట తాను మారి నేను కావాలని రావాలి. ఆ రోజు వచ్చే వరకు నా బతుకు నేను బతుకుతాను.
అమ్మా రాధమ్మా.
అవును బామ్మ, నువ్వు గాని ఇంకెవరైనా గాని బలవంతాన ఆయన తీసుకొచ్చి నాతో కలపడం నాకు ఇష్టం లేదు.
సరే.
Damn it, Robert, I can't believe you're acting this way after all this time, after all the things I've done. Obviously, you don't care.
What, after all the things you've done for me?
How can you stand there and say that? Have you forgotten? Have you forgotten the car? Have you forgotten the money, huh?
The car, what? The money? Who cares about the car, the money?
I can't believe it. How can you stand there? All right, if that's really what you want.
Listen, why don't you just take your car money and leave?
That's fine. That's just...
Yeah! Hey! What the hell are you doing? No!
Leave me alone! Touch me! Stop it! I want to die! You can't stop me! Leave me alone! Oh. Oh. Oh.
Madam, keep your shirt on. First of all, I want to know what made you to commit suicide.
I think it's none of your business.
No, I am a legitimate doctor. I have every right to protect a human life.
You? A doctor?
Yes, my name is Raju. I am from India.
Aite, నీకు తెలుగు వచ్చా?
What a pleasant surprise. నువ్వు తెలుగు మాట్లాడుతున్నావే?
కొంచెం కొంచెం.
పద, కూర్చుని మాట్లాడదాం.
డాక్టర్ రాజు, My life is a big tragedy. నా చిన్నతనంలోనే మా ఫాదర్ ఇప్పుడు బిజినెస్లో బిజీగా తిరుగుతూ ఉంటాడు. He never cares for me. ఆ పరిస్థితిలో I met Robert. నన్ను లవ్ చేసినట్టు I believed him and spent a lot of money on him. But he cheated me. వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు. అది తెలిసి నేను అతనితో గొడవ పడ్డాను. దాంతో అతను నన్ను వదిలి వెళ్ళిపోయాడు. ఆ షాక్లో సూసైడ్కి ట్రై చేశాను.
చూడు మేరీ, చచ్చి ఏమిటి సాధిస్తావు? ప్రపంచంలో కష్టాలు ఎవరికి లేవు? బ్రతకాలి, కష్టాల్ని జయించాలి. మనం ఓడిపోతే ప్రపంచం నవ్వుతుంది. నిరాశపడకో.
జీవితంలో నాకెవరు ఇలా ధైర్యం చెప్పలేదు రాజు. That's why I like your company. Let's be friends, if you don't mind.
You like this?
Show me that one.
This one?
Radha, come on.
Just a minute. పిలిచారా?
Yes, Radha, I see you are pregnant. I can't take the risk and let you work. Here is your check. Please take it and go. Come on, take it.
What happened?
I lost my job. దేవుడా, నీకు నా మీద జాలి లేదా?
మరి ఏం భయం లేదు.
నీకు తెలుగొచ్చా?
కొంచెం కొంచెం. Look here, ma'am. మీ పరిస్థితి నాకు అర్థమైంది. మనం మాట్లాడుకుంటాం. Come on.
Thanks.
ఉద్యోగం పోయినందుకు దిగులు పడతావెందుకే? నిండిన తర్వాత కూడా ఇంకా పనిచేయడం ఏమిటని ఆ కొట్టువాడెవడో బుద్ధి జ్ఞానం కలవాడు గనక, చూడమ్మా ఇంక మీద నువ్వు పని చేయకూడదు, ఇంటికి వెళ్ళిరా అని పంపించాడు. ఆ మాత్రం దాన్ని దిగులు పడుతున్నావా?
అది కాదు బామ్మ, బ్యాంక్లో చూస్తే కాస్త డబ్బే ఉంది. రేపు కానిపోతే ఖర్చులు కూడా ఎక్కువైపోతాయి. ఇలాంటప్పుడు సంపాదన లేకుండా మనం ముగ్గురు ఇక్కడే ఉంటే.
సంపాదించడానికి నీకైతే వీల్లేదు కానీ నాకు అప్పిగాడికి ఏం మాయ రోగం వచ్చిందమ్మా? ఎలాగో అలా తంటాబడి సంపాదిస్తాంలే. ఏరా అప్పిగా?
కరెక్ట్ బామ్మ, మన అమెరికాలో డబ్బు సంపాదించడం పెద్ద కష్టం కాదు, కాస్త శ్రమ పడాలంతే.
ఒరేయ్, ఈ పరిస్థితుల్లో శ్రమ పడకపోతే కూర్చుని తిరగలమట్రా? ఇదిగో చూడు, రేపటి నుంచి నీకు నేను జంతికలు, చేగోణీలు, జీళ్లు, కొబ్బరి లౌజు, అప్పడాలు, ఒడియాలు ఇలాంటివన్నీ చేసి ఇస్తూ ఉంటాను. ఓ జంగిట్లో పెట్టి వీధులన్నీ తిరిగి అమ్ముకునిరా.
అలాంటివన్నీ ఇక్కడ వాళ్ళు తినరు బామ్మ.
పిచ్చిదానా, చేసి పెట్టేవాళ్ళు ఎవరు లేరు గనక ఇంతకు ముందు తిని ఉంటారు. ఒక్కసారి రుచి చూసారంటేనా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని తట్ట మీద ఎగబడరటే.
బామ్మ, నీ ఆలోచన బాగానే ఉంది కానీ మరీ జీళ్లు తాండ్రలు లాంటివి పెట్టి ఇక్కడ వాళ్ళని పాడు చేయొద్దు. అందుకని ఒక పని చేయి, చక్కగా బజ్జీలు పకోడీలు లాంటి చిన్న చిన్న ఐటమ్స్ తయారు చేసామంటే చిన్న క్యాంటీన్ పెడదాం.
ఒకే బజ్జీ ఒకే డాలర్, ఒకే డాలర్, ఒకే come on come on come on come on come on come on.
Dollar bajji, dollar bajji, dollar bajji. అబ్బాయి కమాన్ కమాన్, టేకు టేకు. Dollar bajji, dollar bajji, dollar bajji, dollar bajji, dollar bajji. Come on come on come on. ఒక్క డాలర్ ఒక్క bajji. Dollar bajji, dollar bajji, dollar bajji, dollar bajji, dollar bajji. టేకు. Dollar bajji, dollar bajji, dollar bajji. ఒక్క డాలర్ ఒక్క bajji.
Hello Radha, how are you?
Hi Mary, what a pleasant surprise. Please come in.
Thank you.
బామ్మ కూర్చోండి.
Thank you. మీ ఇల్లు చాలా బాగుంది.
Thanks. బామ్మ కాఫీ తీసుకునిరా.
వస్తున్నా అమ్మా.
Who is that?
మా బామ్మ.
అంటే?
అంటే మా అమ్మకి అమ్మ.
That's your grandmother?
You are right.
మీ వాళ్ళు కనిపించారే?
ఆయన ఇక్కడ లేరు,
Where is he?
నన్ను వదిలేశారు.
మీకెవరు తోడు లేరా?
ఒంటరిగా లేను, నాకు తోడుగా మా బామ్మ మావయ్య ఉన్నారు. కానీ ఒంటరితనం మాత్రం నాతో ఉంది. బామ్మ, ఇవి నా స్నేహితురాలు మేరీ.
నమస్కారం బామ్మగారు.
ఓ నీకు తెలుగు కూడా వచ్చునే.
కొంచెం కొంచెం.
తీసుకో, కాఫీ తీసుకోమ్మా. కూర్చో కూర్చో.
Thank you.
నువ్వు కూడా తీసుకోమ్మా.
నేనంతా వెయిట్ చేశాను, రాలేదా రాజు?
హాస్పిటల్లో ఒక ఆపరేషన్ అటెండ్ కావాల్సి వచ్చింది.
రోజంతనా?
ఆపరేషన్ జరిగింది అరగంటే, కానీ వచ్చిన గొడవ ఏమిటంటే ఆ పేషెంట్ మా తెలుగువాడు. అతనికి ఇండియాలో ఉన్న డాక్టర్స్ మీద నమ్మకం లేక ఇక్కడికి వచ్చాడు. తీరా ఇక్కడికి వచ్చాక ఇక్కడ సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్ చూసి బెంబేలైపోయాడు. అతనికి వైద్యం చేయడానికంటే ఓదార్చడానికి టైం ఎక్కువ పట్టింది.
నిన్న చూడకపోతే నాకెలాగా ఉంటుంది రాజు.
ఇప్పుడు అచ్చం మా గడ్డ.
అమ్మోయ్ బాబోయ్ బామ్మోయ్, తొందరగా రా, నా భయంగా ఉంది.
ఒరే ఒరే ఒరే, నిప్పు దొక్కిన కోతలా ఏమిట్రా అరుపులు? దానికేమిరా, హాయిగా ఏ ఆందోళన అక్కడ సుఖంగా ప్రసవిస్తుంది. నువ్వు వెళ్ళి కూర్చోలాగా.
అది కాదే, ఎందుకైనా మంచిదో డాక్టర్ని పిలిచి.
ఎందుకురా డాక్టరు ఇంత పెద్ద కత్తి దాని కడుపులో పెట్టి కుట్టేయడానికా? రే, ఈ చేతుల మీద ఎన్నో పొరుళ్ళు పోసాను రా, నువ్వు మాట్లాడకుండా అలా కూర్చో, నువ్వేం భయపడక. వస్తున్నా.
ఓసు బామ్మ, నువ్వు బజ్జీల కళ్ళలోనే కాక పురుళ్ళు పోయటంలో కూడా ప్రసిద్ధికి ఎక్కావన్నమాట.
అమ్మా ఇందా ఈ పాలు తాగు. చూసావా, బంగారు బొమ్మలా ఉన్నాడు. ఆ కళ్ళు, ఆ ముక్కు, ఆ చెవులు అచ్చమ్మని రాజుగారి పోలికే. తోలుచూరు బిడ్డను చూసుకునే యోగ్యత లేకుండా పోయింది అబ్బాయి దాగి వెధవకి. నువ్వేం దిగులు పడకమ్మా, చూస్తూ ఉండు. వాడే వెళ్ళి వాళ్ళ నాన్న ఎక్కడున్నా వెతికి ఈడ్చుకొస్తాడు. తాగమ్మా తాగు.
ఫ్యాంటాస్టిక్. ఈ డాన్స్ పేరేమిటి?
భరతనాట్యం.
ఓ, భరతనాట్యం. Very nice. చాలా బాగుంది.
Thanks.
నువ్వు ప్రోగ్రామ్స్ నీకు డబ్బు వస్తుంది, ఆ కాలం వస్తుంది. ఆ అరేంజ్మెంట్స్ నేను చేస్తాను.
అలాగే.
నా వాలు జడ కృష్ణవేణి, నా పూల జడ వెన్నెల గోదారి, నా ఒళ్ళు గంగమ్మ పరవళ్ళుగా, నా ఒళ్ళు గంగమ్మ పరవళ్ళుగా, నర్తన చేసిన రతిని భారతిని, కూచిపూడి భారతికి హారతిని భారతిని, నా వాలు జడ కృష్ణవేణి, నా పూల జడ వెన్నెల గోదారి.
ఏ జన్మలో మల్లె పూజ చేశాను, కుందరదననైనాను. ఏ నాటి కార్తీక దీపాల వెలుగో ఇందవదననైనాను. అమరావతి బౌద్ధ రామ శిల్పాల వైరాగ్య భావాలది కావి రంగు ఈ చీర చెంగు. మమత సమత మతమై వెలసిన మధుర భారతీ వీణను నెరజాణను నేను నావాలు జడ కృష్ణవేణి. నా పూల జడ వెన్నెల గోదారి. ఏ నాలుగు వేదాల పాఠాలు విన్నాను, హంసగమననైనాను. ఏ నాస్తికత్వాల వాదాలు విన్నానో గగన జఘననైనాను. క్షేత్రయ్య పద కీర్తనావేశ నాట్యాల లాస్యాలలో చందు నా కాలి చిందు మీ కళ్ళ విందు. శృతికి లయకి సుతనై పుట్టిన మధుర భారతి వీణను నెరజాణను నేను నావాలు జడ కృష్ణవేణి. నా పూల జడ వెన్నెల గోదారి. నా ఒళ్ళు గంగమ్మ పరవళ్ళుగా, నా ఒళ్ళు గంగమ్మ పరవళ్ళుగా నర్తన చేసిన రతిని భారతిని, కూచిపూడి భారతికి హారతిని భారతిని. నా వాలు జడ కృష్ణవేణి, నా పూల జడ వెన్నెల గోదారి.